హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఎంతో రుచికరమైన మన గుత్తి వంకాయ ఉంటుంది కదండి, దాంతో కొబ్బరి ఫ్రై అయితే చేయబోతున్నాను. గుత్తి వంకాయ కొబ్బరి ఫ్రై అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందైతే ఒక గిన్నెలో వాటర్ తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మన వంకాయల్ని పొడుగ్గా అయితే కోసుకోవాలి. అవి కోసుకొని పక్కన పెట్టుకున్నాక ఒక బాండీలో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మన వంకాయల్ని నీరంతా ఇదిలించి నీరు ఉండకుండా ఆ నూనెలో అయితే వేయాలి. నూనెలో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఎందుకంటే అప్పటి వరకు వాటర్లో ఉన్న వంకాయలు కదా, కొంచెం నూనె చిందే అవకాశం ఉంటుందన్నమాట. వంకాయలు వేసుకున్నాక రెండు పక్కల బాగా తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి. చూశారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్నాను. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టిన తర్వాత మిగిలిన వంకాయ ముక్కలు అయితే ఉంటాయి కదండి, వాటన్నిటిని కూడా ఆ నూనెలో వేసుకొని బాగా రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే వేపుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అందులో ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ని తీసేసి అందులోనే కొన్ని ఆవాలు, జీలకర్ర, పచ్చినపప్పు ఎక్కువ వేసుకోవాలండి. విడిగా తీసుకొని కొంచెం ఎక్కువ అయితే వేసుకోండి. పచ్చినపప్పు అవన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా ఎక్కువే వేసుకోండి. కరివేపాకు వేసి బాగా చిట్పట్లాడాలి. ఇవంతా బాగా వేగిన తరువాతనే వంకాయ ముక్కలనైతే ఇందులో వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే మనం ముందుగా పక్కన వేపి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసి ఒక్క టూ మినిట్స్, ఎక్కువసేపు కాదండి, టూ మినిట్స్ పాటు కొంచెం అటు ఇటు అయితే తిప్పుకుంటూ ఉండండి. నేను ఇందులో పసుపు అయితే యాడ్ చేసుకోలేదు. మీకు కావాలనుకుంటే ఇప్పుడు ఈ వంకాయలు వేసినప్పుడు కొంచెం పసుపు అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో కొంచెం కొబ్బరి పొడి, అంటే మీరు కొబ్బరి ఫ్రై కాబట్టి కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. కొబ్బరి అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు, అలాంటి వాళ్ళు కొంచెం తక్కువ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా కొబ్బరి వేసుకొని ఒక టూ మినిట్స్ పాటు బాగా తిప్పుకోవాలి, ఎందుకంటే కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు ఈ ఆయిల్లో అయితే వేగాలన్నమాట. ఇప్పుడు కొబ్బరి పచ్చివాసన పోయేంత వరకు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం మనకి రుచి సరి రుచికి సరిపడినంత ఉప్పు అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేసుకొని తిప్పుకోవాలి. ఉప్పుతో పాటుగా మనం ఎంత కారం తినగలుగుతామో అంత కారం అండి. ఇందులో కారం ఎక్కువ ఉంటే అసలు ఆ టేస్ట్ అనేది వేరే లెవెల్కి వెళ్ళిపోతుందన్నమాట. కారం అయితే యాడ్ చేసుకొని బాగా తిప్పుకోవాలి. కారం వేసిన వెంటనే దించుకోవాల్సిన అవసరం లేదు. ఒక టూ మినిట్స్ పాటు కారాన్ని కూడా ఆయిల్లో వేగనిస్తే ముక్కలకి బాగా పడుతుందన్నమాట. టూ మినిట్స్ పాటు బాగా తిప్పుకున్న తర్వాత కట్టేసుకుంటే సరిపోతుంది. ఎంతో రుచికరమైన గుత్తి వంకాయ కొబ్బరి ఫ్రై అయితే రెడీ అయిపోతుందన్నమాట. మన ఛానల్లో ఇంకా మరిన్ని వీడియోస్ కావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా చాలా రకాల వంటలు అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మన ఛానల్ని సపోర్ట్ చేయండి, చూస్తూనే ఉండండి. వీడియో చూసిన తర్వాత ఒక లైక్, కామెంట్, షేర్ అయితే చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching Lakki world.